ఓం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము. 27వ అధ్యాయము అయోధ్యా వర్ణనము. శంభుడు చెప్తున్నాడు, ఓ బోయవాడ, చూడు చూడు, శుభప్రదమైన ఈ అయోధ్య నగరాన్ని చూడు. ఇక్కడ స్నానం చేయడం కోసమని కోట్ల కొద్ది జనం వచ్చారు చూడు. ఇక్కడికి చేరిన జన ప్రవాహాల శబ్దాలు ఘోషాల శబ్దాల వలె వినిపిస్తున్నాయి. అనేక జెండాలు పతాకములు చూడడానికి ఇంద్రధనుస్సు వలె కనిపిస్తున్నాయి. మనోహరమైన వాద్యధ్వనులు వినిపిస్తున్నాయి. ఇక్కడ ఆకాశమంతా అగ్నిహోత్రాదుల నుండి వెలువడే పొగలతో ఎట్లా వ్యాపించబడిపోయిందో చూడు. ఓ కర్కశ, ఇక్కడి భవనాలన్నీ కైలాస పర్వత శిఖరాల వలె ఉన్నాయి చూడు. క్రొత్తగా ఉన్న వీధులు అగర్త చుట్టూ ఉన్న ఉద్యానం వలె ఉంది. వందల కొద్దీ పతాకాలతో కూడిన ఎత్తైన భవనాలను, అనేక కోణాలతో కూడిన గొప్ప భవనాల మీద ఉన్న బంగారు కలశములతో కూడిన అయోధ్య నగరమును, సరియు నదీ తీరంలోని ఆ భవనాల యొక్క కిటికీల తలుపుల గాలికి కదులుతూ వాటంతటా అవిగా మూసుకుంటున్న రెప్పపాట్ల వలె ఉన్నాయి. ఆ భవనాల పతాకాలపై ఉన్న చిత్రములు గాలికి కదులుతూ ఆ దారి వెంబడి వెళ్తున్న బాటసారులను రమ్మని పిలుస్తున్నట్లున్నాయి చూడు. పవిత్రమైన ఈ క్షేత్రములో బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు మొదలైన దేవతలందరి చేత వాళ్ళ వాళ్ళ నివాసాలన్నీ వదిలిపెట్టబడినాయి. వాళ్ళంతా ఇక్కడే నివాసం ఉంటున్నారు. కుబేరుడితో పోటీపడి సంపదలన్నీ అమరావతిని వదిలి అయోధ్యకే చేరుకున్నాయా అన్నట్లుగా ఉంది. ఈ నగరంలోని ప్రజలంతా ఎల్లప్పుడూ దాన ధర్మాలు చేయడానికి భోగములు అనుభవించడానికి వారి వారి ధర్మములందే ఆసక్తి కలవారై ఉంటారు. ఇంద్రాది దేవతలందరినీ తలుచుకున్నంత మాత్రం చేతనే పవిత్రులను చేయగల సర్వధర్మాచరణ పరాయణులైన ఆ అయోధ్య పట్టణములోని బ్రాహ్మణులు ఎవరి చేత నమస్కరింపబడరు. అంటే వారి వారి స్వధర్మాచారములను ఆదరించడం వలన అందరి చేత పూజింపబడే వాళ్ళు అవుతున్నారు. అక్కడ ఉండే క్రిమకీటికాలు, పక్షులు కూడా జ్ఞానం లేనివైన సమాధి స్థితిని పొందుతున్నాయి. ఈ అయోధ్య నగరంలో సులభంగా లభించే మోక్ష పదవిని ఎవరు వర్ణించి చెప్పగలరు? ఇదిగో ఇది ఇంద్రనీల మనులకాంతితో ప్రకాశిస్తూ చూసిన కొద్దీ చూడాలనిపించే అందమైన రూపంతో విలసిల్లే ఆ శ్రీరామచంద్రుని యొక్క దివ్యమైన భవనం ఇది. రత్నముల తోరణాలతో విరాజిల్లుతున్న ఈ భవనం సీతా మహాస్వాద్వీమ తల్లిది. అనేక రత్నముల చేత అలంకరింపబడిన బంగారు స్తంభాలతో విరాజిల్లుతున్న స్ఫటికముల కూర్పు కలిగిన ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న రామతీర్థం సమీపంలో ఉన్న ఈ అందమైన భవనము సీతారామునిది. చక్కగా కాల్చబడి ప్రకాశిస్తున్న బంగారంతో నిర్మించబడిన అనేక పతాకములతో విరాజిల్లుతున్న విచిత్రమైన కలశములతో విరాజిల్లుతున్న నవరత్నములతో నిర్మించబడిన తోరణాలతో ప్రకాశిస్తున్న బంగారు వీధులతో కూడిన ఈ భవనం లక్ష్మణునిది. విశ్వకర్మ పుణ్యమంతా ఒలకబోసినట్లున్న బంగారు తోరణాలతో విలసిల్లే ఈ భవనము భరతునిది. చూడ చక్కనైన రత్నములను కూర్చిన ఎత్తైన ఈ భవనము శత్రుఘ్నునిది. స్ఫటికములతో చేసిన గోడలపై బంగారు గీతలతో అలరాలుతున్న ఈ అందమైన భవనము వాయుపుత్రుడైన హనుమంతునిది. ఈ విధంగా చెప్పి శంభుడు కర్కశునితోనూ భార్యతోనూ కార్పటకునితోనూ కలిసి అయోధ్యానగరంలో ప్రవేశించాడు. ఆ తరువాత రామతీర్థానికి వెళ్ళి క్షుర కర్మాదులను పూర్తి చేసుకున్నాడు. ఒకరోజు ఉపవాసం ఉండి తీర్థ శ్రాద్ధమును పెట్టాడు. ఆ తరువాత హనుమత్ సీత సమేత శ్రీరామచంద్రుని చక్కగా పూజించాడు. బ్రాహ్మణులకు సంతర్పణలు చేశాడు. ఆ పైన చైత్రస్నానము చేశాడు. శుభప్రదమైన అమావాస్య రాగానే తండ్రికి ముక్తి కలగడం కోసము తండ్రి పేరు మీద అన్నదానం కూడా చేశాడు. దాంతో శంభుని తండ్రి పిశాచత్వాన్ని వదిలిపెట్టి స్వర్గలోకానికి చేరుకున్నాడు. 27వ అధ్యాయము పరిసమాప్తము.
ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.